వరుస విజయాలతో Trisha మంచి ఊపు మీద ఉంది. తాజాగా ఈ ముద్దుగుమ్మ హారర్ సినిమాలతో బిజీగా ఉంది. తెలుగులో Nayaki Movie, తమిళంలో కోడి, మోహిని అనే సినిమాలను చేస్తోంది. అయితే మోహిని సినిమా షూటింగ్లో భాగంగా Trisha అండ్ టీం లండన్లో ఓ సాంగ్ చిత్రీకరణలో పాల్గొంది. ఈ షూటింగ్లో Trisha వెనుకున్న డాన్సర్ ఎవరో Trisha అందాన్ని చూస్తూ మైమర్చిపోయాడు. వెంటనే Trisha అందాలను ఆమె కెమెరాలో బంధించాడు. ఈ విషయం గమనించిన Trisha ఆ డాన్సర్ని పిలిచి చెంపపట్టి గట్టిగా బుద్ధి చెప్పిందట. డాన్సర్ వెంటనే Trisha కు క్షమాపణ చెప్పాడని సమాచారం.
ఈ వీడియోపై మీ విలువైన కామెంట్స్ ని మాతో షేర్ చేసుకోండి. అండ్ ఇంకో విషయం, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.